తాము 16 సీట్లు సాధిస్తే 160 సీట్లు సాధించే ఇతర పార్టీలు తమ వెనుక వస్తాయని, దేశంలో అగ్గి పుట్టిస్తామని టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించారు. కేటీఆర్ కూడా దాదాపుగా అదే చెబుతున్నారు. ఆ 160 సీట్లు సాధించే పార్టీలు ఏమున్నాయా అందరూ అనుకుంటున్నారా? దానికి కూడా కేటీఆర్ సమాధానం ఇచ్చారు. అందులో మొదటిది జగన్మోహన్ రెడ్డి, తర్వాత మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్, నవీన్ పట్నాయక్ లాంటి ఇతర పార్టీల జాబితా చెప్పారు. మరి వారిలో ఒక్కరైనా కేసీఆర్కు ఇప్పటివరకు మద్దతు ప్రకటించారా అంటే కనీసం ఆ ప్రయత్నం కూడా చేయలేదు. పోనీ కేసీఆర్ వారికి ఏమైనా మద్దతు ఇచ్చారా అంటే అది లేదు. మమతా బెనర్జీ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu తో కలిసి ఏపీలో tdpకి ప్రచారం చేయడానికి వస్తున్నారు. కానీ ఆమె టీఆర్ఎస్కు మద్దతు ఇవ్వడం లేదు. గతంలో మమతా బెనర్జీని కట్టడి చేయడానికి సిబిఐని ప్రయోగించినప్పుడు దేశంలోని విపక్షాలన్నీ అండగా నిలబడినా కేసీఆర్ మాత్రం నోరు తెరవలేదు. మరి మమతా బెనర్జీ కేసీఆర్ వెంట ఎలా నడుస్తుంది? కనీసం మరోసారి భేటీకి అవకాశం ఇస్తుందా? ఇలాగే ఫెడరల్ ఫ్రంట్ చర్చలంటూ కేసీఆర్ లక్నోకి పోవాలని రెడీ అయితే మాయావతి, అఖిలేష్ ఇద్దరూ సమయం లేదని చెప్పేశారు. వారిని కలవకుండానే తిరిగి వచ్చారు. కానీ మాయావతి పవన్ కళ్యాణ్ కోసం ఏపీకి వస్తున్నారు. అఖిలేష్ యాదవ్ chandrababu కోసం వస్తున్నారు. వారంతా tdp కోసం జిల్లాలో కూడా ప్రచారం చేయబోతున్నారు. ఇక కేజ్రీవాల్ అయితే కేసీఆర్తో ఇంతవరకు ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఫెడరల్ ఫ్రంట్ పేరుతో కూటమి ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్రం నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే కేజ్రీవాల్కు కేసీఆర్ కనీసం మాట సాయం చేయలేదు. ఇక కేటీఆర్ తన 160 సీట్ల ఖాతాలో వేసుకున్న దేవేగౌడ ఇప్పటికీ కాంగ్రెస్ భాగస్వామి అయిన tdp కోసం ప్రచారం చేయడానికి ఏపీకి వస్తున్నారు. స్టాలిన్ కూడా chandrababu అడిగితే ప్రచారం చేస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే కేటీఆర్ చెప్పిన ఆ మాట 60 సీట్లు మొత్తం chandrababu వెనుక ఉన్నట్లు కనిపిస్తోంది. మరి కేటీఆర్, కేసీఆర్ తమ వెనుక ఉన్నాయని ఎందుకు చెప్పుకుంటున్నారు? ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.